ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో వచ్చిన సమస్యలను సత్వరమే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి తెలిపారు. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణంలోని సెంటినరీ హాల్ నందు జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం సోమవారం నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా పలువురు పెద్ద సంఖ్యలో వినతులు అందజేశారు. సమావేశంలో కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా గ్రామ వీఆర్ఓల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వీఆర్ఓలకు అవినీతికి పాల్పడుతున్నట్లు ఫిర్యాదులు వస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో వచ్చిన సమస్యలపై మండల స్థాయి అధికారులు స్పందించటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సరైన రీతిలో ఎండోర్స్మెంట్ ఇవ్వకపోతే ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. సమస్యలు పరిష్కరించడంలో భాగంగా బాధితులను పదే పదే కార్యాలయాల చుట్టూ తిప్పుకోవటం సరైన పద్ధతి కాదని హెచ్చరించారు. పలు సమస్యలపై ఫిర్యాదు చేశారు. అదేవిధంగా దీర్ఘకాలిక భూ సమస్యలకు పరిష్కారం చూపినట్లు కలెక్టర్ తెలిపారు. గత 12 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న భూ సమస్యలను పరిష్కరించడం జరిగిందన్నారు. భూ రికార్డులను క్షేత్రస్థాయి నుంచి పరిశీలించి పరిష్కరించి వాటి పత్రాలను రైతులకు అందజేశారు.
నమస్కారం. నేను నా పొలాన్ని 22A1 నిషేధిత భూముల జాబితా కింద పెట్టినారు. 2018 4 నుంచి 5 సంవత్సరాలు పట్టిందండి నా పరిష్కారము క్లియర్ అయ్యేంత వరకు. ఇప్పుడు వచ్చిన మన మేడం గారు దీని గురించి శ్రద్ధగా ఆలోచించి నా సమస్యను పరిష్కారం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కలెక్టర్ గారు ఎన్ని చూస్తారు? మరి ఎందుకు పెట్టారు మండల వ్యవస్థ 1986 నుంచి ఎన్టీ రామారావు గారు? ప్రజలకు న్యాయం జరగాలనే కదండి. ఇన్ని ఇన్ని చేశారు. ఇప్పుడు తదనుగుణంగా మేము వచ్చిన తర్వాత నంద్యాల కలెక్టర్ గారు, మేడం గారు వచ్చిన తర్వాత వితిన్ షార్ట్ పీరియడ్లో సమస్యను పరిష్కారం చేసి ఇవ్వడం జరుగుతుంది. చాలా కృతజ్ఞతలు మేడం మీకు. మీలాంటి ఆఫీసర్లు దేశానికి అవసరం, రాష్ట్రానికి కాదు. చాలా చాలా వెరీ మచ్ అప్రిషియేటెడ్, కృతజ్ఞతలు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.